చెప్తున్నాడు శ్రీకృష్ణుడు ధర్మరాజు గారితో, అతనికి పార్వతీశుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క వరం ఉంది జరాసంధుడికి. ఆ జరాసంధుడికి ఉమేశుడు వరం ఇచ్చాడు శివుడు, నువ్వు ఆయుధముల చేత సంహరింపబడవని. అందుకే అతన్ని చంపడం అర్జునుడికి కూడా సాధ్యం కాదు. అర్జునుడు గాండీవం పట్టుకుని బాణం వెయ్యాలి. ఆయుధం లేకుండా చంపాలంటే మల్ల యుద్ధంలో చంపేయాలి. మల్ల యుద్ధంలో చంపేయడానికి భీముడు ఒక్కడే చంపగలడు. భీమసేనుడు అంతటి బలవంతుడు, పరమేశ్వరుడికి అంత నమ్మకం. ఆయనకి ఏమిటి, కుంతీదేవికి అంతే నమ్మకం. అందుకే కదూ నేను వాడు చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు ఒళ్ళో పెట్టుకుంటే, మీరు ఆదిపర్వంలో విన్నారు, ఒళ్ళో పెట్టుకుని ఉండగా పులుస్తే గభాల లేచి పరిగెత్తింది, కింద పడిపోయాడు ఆయన. పసిపిల్లాడు కింద పడిపోయి ఆ కొండ కింద ఉన్నటువంటి పెద్ద శిల మీద పడ్డాడు. శిల నుగ్గైపోయింది, పిల్లాడు అలాగే ఉన్నాడు. అంతటి మహాబలవంతుడు పుట్టుకతో భీమసేనుడు. కాబట్టి ఈ భీమసేనుడు మల్ల యుద్ధంలో చంపేస్తాడు జరాసంధుడిని. అంతకన్నా ఇంకో కారణాలు లేవు. ఎవరో వాడు కీచకుడు హిడింబాసురుడు వీళ్ళందరూ నక్షత్రంలో పుట్టారు, అలా ఏం లేదు. భీమసేనుడు బలవంతుడు, ధర్మమునందున్నవాడు, అందుకుని చంపుతాడు. కాబట్టి ఈ భీమసేనుణ్ణి తీసుకెడతాను, అర్జునుణ్ణి కూడా తీసుకెడతాను నాతో పాటు. భీమార్జునుడిద్దరూ నా పక్కన ఉండాలి. ఎందుకని అంటే అర్జునుడు చంపడం కోసం కాదు, కృష్ణుడు పక్కన అర్జునుడు ఉంటే వాళ్ళిద్దరి యొక్క సంతోషం వేరు. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఒక ఇద్దరి మధ్య అలా కలుస్తుంది. అలా కలిసి ఎన్నో విజయవంతమైన కార్యక్రమాలు చేస్తారు. పరమేశ్వరుడు అలా కూరుస్తాడు వాళ్ళని. కృష్ణార్జునుల్ని ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతి. ఎక్కడ కృష్ణుడు అర్జునుడు ఉంటారో అక్కడ విజయమే. అర్జునుడు వెనక్కి కూర్చుని కృష్ణుడు ముందు కూర్చున్నాడంటే సారథ్యంలో విజయమే. మహారాజు బ్రహ్మచారి వచ్చినప్పుడు లేచి నిలబడి నీకేం కావాలని అడుగుతాడు. అందుకని స్నాతక వ్రతం చేసుకున్న వాళ్ళలా ముగ్గురు కూడా బయలుదేరి ఆ మగధ దేశాన్ని చేరుకున్నారు. చేరుకుని గిరివ్రజపురము, ఆ జరాసంధుడు పరిపాలించేటటువంటి రాజధాని, అక్కడికి వెళ్ళి ఓ కొండ మీద నిలబడి ఆ కొండ శిఖరం మించి చూపిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. చూపించి భీమార్జునులతో చెప్తున్నాడు, గోరథమును వృషభము వైహారము వృషగిరియు చైత్యకాద్రియు అనగా భూరిగిరు లేను దీనికి శూరభటులు ఓలె కాచి చుట్టును ఉండు. ఓ భీమార్జునులారా, ఇదిగో ఈ జరాసంధుడు పరిపాలించేటటువంటి రాజధాని నగరాన్ని గిరివ్రజము అని ఎందుకు పిలుస్తారంటే, మహాయోధులైనటువంటి భటులు చుట్టూ నిలబడి మధ్యలో మహారాజును ఎలా కాపాడతారో అలా ఈ గిరివ్రజం అనేటటువంటి నగరం చుట్టూ 5 శిఖరములు ఉంటాయి, పర్వత శిఖరములు. ఈ 5 పర్వత శిఖరముల మధ్యలో రాజధాని ఉంటుంది, ఎవరూ లోపలికి ప్రవేశించలేరు. ప్రాచీనమైనటువంటి మగధరాజులు మానుషాదము అనబడేటటువంటి ఒక ఎద్దుని చంపారు.
చంపి ఆ ఎద్దు చర్మాన్ని ఒలిచారు. ఒలిచి దానితో 3 ఢక్కలు నిర్మాణం చేశారు. చేసి ఆ 3 ఢక్కలు పెట్టారు. ఢక్కలంటే పెద్ద పెద్ద డప్పులు ఉంటాయే మన కపిల తీర్థంలో అసుర సంధ్య వేళలో ప్రదోష వేళ హారతులు ఇచ్చేటప్పుడు మోగిస్తారు, ఇంతంత చేతులు పెట్టి కొడతారు దాన్ని. అటువంటి ఢక్కలు 3 ఢక్కలు పెట్టారు. జరాసంధుడికి మిత్రులైన వాళ్ళు వస్తే ఊరుకుంటాయి. జరాసంధుడి శత్రువు ఎవరైనా మాయోపాయంతో కపట రూపంతో లోపలికి వెళ్ళినా ఢక్కలు మోగుతాయి. ఎవరూ కొట్టక్కర్లేదు, అవే మోగుతాయి. అవి మోగగానే జరాసంధుడు కనిపెడతాడు ఎవరో శత్రువు వస్తున్నాడని. కాబట్టి ఈ ఢక్కలు మోగకుండా ఉండాలంటే దాటితే కదా మోగుతాయి. ఈ ఢక్క దాటకుండానే ఈ ఢక్కల్ని బద్దలు కొట్టేయాలి. అవి సహజంగా సైనికుల్లా రక్షణ పడతాయి. ఆ ఐదే గోరథము, వృషభము, వైహారము, ఋషగిరి, చైత్యకాద్రి అనబడేటటువంటి 5 కొండలు. ఈ 5 కొండల్ని దాటి ఏదో ఒక కొండ దాటి లోపలికి వెళ్ళాలి. వెడితే గిరివ్రజంలోకి వెడతాం. గిరివ్రజంలోకి వెళ్ళగానే జరాసంధుని యొక్క రాజధాని ప్రవేశం చెయ్యగానే మనము ఆయనకి హితులమో అహితులమో తెలిసిపోతుంది. అసలు మనం వెడదామనుకుని కొండ ఎక్కగానే తెలిసిపోతుంది. ఎందుకు తెలిసిపోతుందో తెలుసా భీమార్జునులారా? ఇక్కడ ఒక పెద్ద విశేషం ఒకటి ఉంది. గౌతమ మహర్షి ఈ వంశం వాళ్ళని అనుగ్రహించాడు. గౌతమ మహర్షి యొక్క అనుగ్రహము వలన తనకి కావలసిన వాళ్ళ శత్రువులా అన్నది జరాసంధుడు తెలుసుకోవడానికి ఇక్కడ ఒక ఏర్పాటు ఉంది. వాటిని మన చేతులతో మన ముగ్గురు 3 ఢక్కల్ని బదలగొట్టాలి. అందుకొచ్చారు ముగ్గురు. ఇద్దరే వస్తే 3 ఢక్కల్ని ఒక్కసారి బదలగొట్టలేరు. ఇద్దరూ కలిసి ఇద్దరు కొట్టారనుకోండి మూడోది మోగేస్తుంది, తెలిసిపోతుంది. అందుకని ముగ్గురు వచ్చి ముగ్గురు 3 ఢక్కల్ని ఏకకాలంలో బదలగొట్టాలి. బదలగొడితే చర్మం చిరిగిపోతుంది, పైన ఆ తోలు చిరిగిపోతే ఇక ఢక్క మోగదు. అది చిరిగిపోయేటట్టుగా కొట్టాలంటే అంత కఠినమైనటువంటి వజ్రముల వంటి బాహువులున్న వాళ్ళై ఉండాలి. అందుకు తీసుకొచ్చాడు భీమార్జునుడు. అది కృష్ణ భగవానుడి ప్రజ్ఞ అంటే. భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి భగవంతుడు అలా రక్షిస్తూ ఉంటాడు ఎప్పుడు. కాబట్టి వాళ్ళు ముగ్గురు వెళ్ళి ఆ ఢక్క వెనకాతల నుంచి రెండు చేతులు పైకెత్తి దారుణమైన వజ్రంతో సమానమైన చేతులతో ఆ ఢక్కల్ని ఒకేసారి కొట్టారు. కొట్ట 3 ఢక్కల మీద ఉన్న చర్మం చిరిగిపోయి ఇంకా ఆ ఢక్కలు పనిచేయడం మానేశాయి. మనం రాజుని చంపడానికి వెడుతున్నాం జరాసంధుణ్ణి, కాబట్టి మనం రాజద్వారంలోంచి లోపలికి వెళ్ళకూడదు, పెరటి ద్వారంలోంచి వెళ్ళాలి. పెరటి ద్వారంలోంచి వెళ్ళాలి అంటే ఈ చైత్యమనబడేటటువంటి కొండని బద్దలు కొట్టి వెళ్ళాలి. కాబట్టి ఈ కొండ మధ్య భాగాన్ని బద్దలు కొట్టి దాంట్లోంచి రంధ్రం చేసి అందులోంచి ఎడదాం రండి బద్దలు కొడదాం అన్నాడు. కృష్ణుడు, భీముడు, అర్జునుడు వజ్రముల వంటి తమ చేతులతో ఆ కొండ బద్దలు కొట్టి దారి చేసుకుని వెళ్ళారు లోపలికి.
ఆ గిరివ్రజం అనేటటువంటి నగరాన్ని చేరారు. అంటే లోపల ఉద్దేశ్యం ఎలా ఉందో దానికి తగినట్టే అనుష్ఠానం ధర్మం. కాబట్టి పెరటి ద్వారంలోంచి లోపలికి వెళ్ళారు. సుందరకాండలో స్వామి హనుమ అద్వారేణ మహాబాహు ప్రాకారమభిపుప్లువే ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితంకరః. ఆ రాజద్వారంలోంచి వెళ్ళడం మానేసి ఆ ఒక్కసారి ద్వారాన్ని పట్టుకుని ఆ గోడ మించి దూకి లోపలికెడుతూ చక్రేధపాదం తవ్యంచా శత్రూణాం సతమూర్ధని ఎడంకాలు పెట్టి దిగుతారు. ఆ శత్రువు యొక్క తల మీద పాదం పెట్టి దిగినట్టే. నవవ్యాకరణ పండితుడు మహానుభావుడు కనుక అలా దిగారైన. అలా వీళ్ళు కూడా పృష్ఠభాగంలోంచి వెళ్ళారు. ఇంటికొచ్చిన వాడు మిత్రుడు అనుకోండి, ఇంటి యజమాని యొక్క శ్రేయస్సు కోరేవాడైతే రాజద్వారంలోంచి రావాలి. అందుకే రాజద్వారే రాజగృహే అంటారు. ఆ ఇంటి యజమానిని చంపాలన్న ఆలోచనతో ఉన్నవాడు అనుకోండి, శత్రువు అనుకోండి, పెరటి ద్వారంలోంచి వెళ్ళాలి. అందుకే వీధి తలుపు వేసేసి పెరట్లోంచి రెండు అనకూడదు. అంటే వాడు ఇంటి యజమానిని చంపడానికి వచ్చిన వాడు శత్రువు అని గుర్తు. వీధి తలుపు తీసి వీధి తలుపులోంచే రెండు అనాలి. వీధి తలుపు వేసేసి పెరట్లోంచి రెండు, పెరట్లోంచి రెండు అంటూ ఉండకూడదు ఎవరిని, వీధిలోంచే రమ్మనాలి. కాబట్టి వీధిలోంచి వెళ్లకుండా పెరటిలోంచి లోపలికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ పుష్పాల్ని చందనాన్ని అమ్మేటటువంటి గృహాలు ఉన్నాయి. ఆ పుష్పాల్ని తీసుకుని దానికి ఒక లక్షణం ఉంది శాస్త్రంలో, నా కుండలి నా ముకుటి నాస్రగ్వి నాల్పభోగవాన్ నా హస్తాభరణో నాపి విద్యతే నాప్యనాత్మవాన్ అని. పురుషుడు ఎలా ఉండాలి అంటే నిజానికి పూలదండ ఎప్పుడూ మెడలో వేసుకుని ఉండాలి. ఉపన్యాసం చెప్పేటప్పుడే కాదు, ఎప్పుడూ మెడలో పూలదండ ఉండాలి, ఎప్పుడూ పూలదండ ఉండాలి, చందనాన్ని అలదుకుని ఉండాలి. కాబట్టి ఆ మెడలో పూలదండలు వేసుకుని చందనాలంకారం చేసుకుని ఉండాలి. అది శ్రీమంతమైనటువంటి లక్షణం, చక్కటి లక్షణం అది. కాబట్టి వాళ్ళు ఆ పుష్పహారాలు తీసుకోవాలి, చందనం తీసుకోవాలి. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళకి ఏదో ద్రవ్యం ఇచ్చి తీసుకోవడం కాదు, లేదా అయ్యా ఒక్క పూలదండ ఇప్పించండి మీకు ఇవ్వడానికి ద్రవ్యం లేదని అడిగి తీసుకోవడం కాదు. అలా బ్రాహ్మణుడు పుచ్చుకోవాలి, డబ్బులు లేకపోతే లేవని భిక్షాటన చేసి పుచ్చుకోవాలి. వీళ్ళు అలా పుచ్చుకోలేదు. ఆ గంధం ఇచ్చేటటువంటి వాళ్ళింటికి, పుష్పమాలలు ఇచ్చే వాళ్ళింటికి వెళ్ళి మేము డబ్బు ఇవ్వం, మా దగ్గర లేదు కాబట్టి ఇమ్మని అడగం, ఇవ్వకపోతే చాలా కొడతామని లాక్కున్నారు. లాక్కుని గంధం రాసుకుని మెళ్ళో పుష్పహారాలు వేసుకుని మంచి టీవీగా బయలుదేరి అంతఃపురంలోని గోశాల దగ్గరికి వెళ్ళారు. అంతఃపురం అంటే ఏదో మన ఇంట్లో గుమ్మం దాటగానే హాలు అలా ఏం ఉండదు. అబ్బో రాచనగరు అది ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇప్పటికీ మీరు పెద్ద పెద్ద కోటలు, ఆ ఆగ్రా కోట, కృష్ణదేవరాయల వారి హంపి విజయనగరం కోట చూస్తే కళ్ళమ్మట నీళ్లే వస్తాయి అనుకోండి. అసలు ఆ కోటలు, గజశాలలు, ఆ వీధులు, ఆ దేవాలయాలు, ఆ రత్నాలు అమ్మినటువంటి అంగళ్ళు, ఆ దేవాలయంలో ఆ కృష్ణదేవరాయల వారి చిన్న భార్య చిన్నాదేవి నాట్యం చేస్తుంటే ఆవిడ లోపల నాట్యం చేస్తున్నప్పుడు ఒక్క కృష్ణదేవరాయల వారు మాత్రమే చూస్తూ పరదా పట్టుకుంటే స్తంభాల చుట్టూ, స్తంభాల బయటికి వాద్యకారులు కూర్చుని స్తంభాల మీదే ఆ 7 స్తంభాల మీద సరిగమ పదనిసలు పలికిస్తూ వాద్యాలు మ్రోగిస్తుంటే రాయలవారు దేవాలయంలో పరమేశ్వరుడి ముందు తన చిన్న భార్య చేస్తున్న నృత్యాన్ని చూస్తుండేవాడు. ఇప్పటికీ ముత్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు రాసులు పోసి అమ్మినటువంటి అంగళ్ళు, పెద్ద పెద్ద అంగళ్ళ కొలను కనపడుతుంది. ఆ పక్కనే తుంగభద్రా నది, గజశాల, పెద్ద పెద్ద ఏనుగులు పెట్టి ఏనుగుల్ని కట్టినటువంటి గజశాలలు, బ్రహ్మాండమైనటువంటి విగ్రహాలు, అవన్నీ ఆ తొండాలు విరిగిపోయి, ఆ విఘ్నేశ్వరుడికి ఆ దంతం విరిగిపోయి, ఆ విరూపాక్ష స్వామి ఆ విగ్రహాలు చూస్తుంటే కళ్ళ నీళ్లు వస్తాయి నిజంగా. 6 నెలలు దోచుకున్నారు అంటే ఎటువంటి రాసనగరులో చూడండి, అటువంటి అంతఃపురాలు. కాబట్టి ఆ గోశాల దగ్గరికి వెళ్ళారు కృష్ణార్జునులు, భీమసేనుడు. గోశాల దాకా వెళ్ళేటప్పటికి అటు నుంచి జరాసంధుడు వస్తున్నాడు. ఆయనకి ఎప్పటికప్పుడు ఉప్పు అందుతూ ఉంటుంది. ఎవరో ముగ్గురు వచ్చారు, మాకు ఇమ్మని అడిగి పుచ్చుకోలేదు, ద్రవ్యం ఇచ్చి పుచ్చుకోలేదు, బలాత్కారంగా తీసుకుని చందనం రాసుకుని పూలదండలు వేసుకుని లోపలికి వెళ్ళారు ముగ్గురు స్నాతక వ్రతులు. అప్పటికి అర్ధరాత్రి అయింది, 12. అభ్యాగతి అన్న మాటకు అర్థం ఉంది. అతిథి వేరు, అభ్యాగతి వేరు. అతిథి అన్న మాటకు అర్థం ఏంటంటే మనం పిలిస్తే వచ్చినవాడు ఒక్క తిథి నాడే ఉండి రెండవ తిథికి ఉండనివాడు. పంచమి నాడు మన ఇంటికి భోజనానికి రండి అని పిలిస్తే పంచమి నాడు వచ్చి భోజనం చేసి షష్ఠి నాడు ఉండడు, వెళ్ళిపోతాడు. ఆయన అతిథి అంటారు. అభ్యాగతి అంటే మనం పిలవలేదు, భగవంతుడి పనుపన అనుకోకుండా ఆయనే వచ్చాడు మన ఇంటికి. అలా వస్తే అభ్యాగతి అంటారు. తను పిలవని వాళ్ళు ఎవరైనా కొత్తగా వచ్చారేమో వాళ్ళ కోరికలు తీర్చాలని రాత్రి 12 గంటలకు బయటకు వచ్చి తిరుగుతున్నట్టు ఎవరైనా ఉండిపోయారేమోనని, స్నాతక వ్రతులు ఎవరైనా ఉన్నారేమో వాళ్ళ కోరిక తీర్చాలని వీళ్ళ ముగ్గురిని చూశాడు. గబగబా ఎదురెళ్ళాడు, వాళ్ళ చెయ్యి పుచ్చుకున్నాడు. మీకు ప్రీతితో మీకు కావలసినటువంటి కోరిక తీరుస్తాను, కాబట్టి మీకేం కావాలో చెప్పండి అన్నాడు. అని నేను బ్రాహ్మణుల పట్ల దేవతల పట్ల అపారమైనటువంటి భక్తి కలిగిన వాణ్ణి, స్నాతక వ్రతులకు ఎప్పుడూ సేవ చేస్తూ ఉంటాను, మీకేం కావాలి చెప్పండి అని జరాసంధుడు తనది తాను పొగుడుకుంటూ మాట్లాడితే కృష్ణ భగవానుడు చూసి అన్నాడు, నువ్వు ఎటువంటి వాడివో నాకు తెలుసు, నువ్వు కొత్తగా చెప్పుకోవలసినటువంటి అవసరం లేదు. నేను చాలా మంచివాణ్ణి, దేవతలను ఆరాధన చేస్తాను, బ్రాహ్మణులను ఆరాధన చేస్తాను, స్నాతక వ్రతుల కోరికలు తీరుస్తానంటున్నావు కదా. సుక్షత్రియ వంశంలో పుట్టినటువంటి వాళ్ళని ఓడించడమే కాకుండా వాళ్ళని తీసుకొచ్చి కారాగారంలో పెట్టి పరమసులభుడు, ప్రసన్నవదనుడు, పరమేశ్వరుడు, శంకరుడు, సాంబసదాశివుడు, ఉమేశ్వరుడు, వరదుడైనటువంటి పరమశివుడికి భైరవుడని పేరు పెట్టి తీసుకెళ్లి ప్రతిరోజు నరబలి చేస్తావా క్షత్రియుల్ని? ఇంత హీనమైన పని చేసి సిగ్గుపడవలసినటువంటి నువ్వు నేను ఉత్తముణ్ణని చెప్పుకుంటున్నావా?
నువ్వు మాకు పూజ చేస్తావా? నీ పూజలు మేము ఎందుకోమా? నీతో మాకు వైరం ఉంది కానీ నీతో మాకు స్నేహం లేదు. ఎందుకు స్నేహం లేదంటావా? ఎందుకు వైరం ఉందంటావా? ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించేటటువంటి వాడి పట్ల ధర్మంలో ఉండాలనుకున్న వాడికి వైరం కాక ఇంకేముంటుంది? సహజంగా వైరం ఉంటుంది, దానికి కారణం ఇంకేముంటుంది? అందుకని నీ పట్ల మాకు వైరం ఉంది అంటే ఆయన అన్నాడు, ఎంతో మర్యాదగా వస్తున్నటువంటి మీరు స్నాతక వ్రతులైతే బలాత్కారంగా గంధాన్ని ఆ పుష్పహారాల్ని ఎందుకు తీసుకున్నారని అడిగాడు. అంటే మేము బ్రాహ్మణ స్నాతకులం కాము, మేము క్షత్రియ స్నాతకులం కాబట్టి మా క్షాత్రధర్మం మాది, మేము బలాత్కారంగా తీసుకుంటాం భుజబలం చూపించి. అయినా ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నేను శ్రీకృష్ణుణ్ణి, ఇతను అర్జునుడు, ఆ పక్కన ఉన్నవాడు భీమసేనుడు, మీ ముగ్గురం నిన్ను చంపడానికే వచ్చాం. ఖచ్చితంగా భీమసేనుడు నిన్ను చంపేస్తాడు, కాదంటావా? నీ చెరసాలలో నువ్వు ఉంచినటువంటి నిర్బంధించినటువంటి కొన్ని వేల మంది రాజులందరినీ కూడా విడిపించు, విడిపించి శరణాగతి చేస్తే నిన్ను విడిచిపెట్టేస్తాం అంటే ఆయన అన్నాడు, నేను ఏ తప్పు చేశానని విడిచిపెట్టాలి. అది మహోత్సాహం అంటే. ఒకడు చెప్తే వినే లక్షణం లేకపోవడం, చేసిన పొరపాటు ఎప్పటికీ గుర్తించలేకపోవడం. కాబట్టి నేనే తప్పు చేశాను, నేను ఏ తప్పు చేయలేదు, నా క్షాత్రధర్మంతో ఓడించాను, తీసుకొచ్చాను, నేను భైరవ పూజ చేస్తాను, అందుకని భైరవ పూజలో బలిస్తాను, మీరు చెప్పారని ఎందుకు విడిచిపెడతాను, ఇలాగే బలిస్తాను రాజులందరినీ. సరే చూసి నిన్ను చంపడానికి వచ్చాం కాబట్టి మేము ఖచ్చితంగా నిన్ను చంపే పెడతామన్నాడు కృష్ణ పరమాత్మ. అంటే జరాసంధుడు అన్నాడు, సరే మంచిది, మీరు నన్ను నాతో యుద్ధానికే కదా వచ్చారంటున్నారు. ఆయన అన్నాడు, మీరు ముగ్గురు వచ్చారు నాతో యుద్ధం చేస్తానని, మీలో ఒకడు చేస్తాడా, ఇద్దరు చేస్తారా, ముగ్గురు చేస్తారా, మీ సైన్యం ఏమైనా ఉంటే మీ సైన్యం నా సైన్యంతో చేస్తుందా, ఎలా చేద్దాం యుద్ధం చెప్పండి, మీ ఇష్టమే. అత్యుత్సాహం అన్న మాట యొక్క లక్షణం అలా ఉంటుంది. చూడండి, మీ ఇష్టమే చెప్పండి, ఎలా కావాలంటే అలా చేసి చంపేస్తానన్నాడు. అంత తేలిగ్గా అంత అతిశయానికి చేరిపోయాడు. అలాంటి స్థితికి చేరిపోయిన వాడు తేలికగా పడిపోయేది గోతిలో దేనికో తెలుసా? మాటకే. కృష్ణుడు చాలా చమత్కారి మహానుభావుడు, ఆయనకి తెలియంది ఏం లేదు. ఆయన అన్నాడు, మేము ముగ్గురు, నువ్వు ఒక్కడివి, నువ్వు ఒకడితో చేస్తావా, ఇద్దరితో చేస్తారా, ముగ్గురు వస్తారా అని నువ్వు అడగచ్చు, కానీ మాకు ఓ నీతి ఉంది. నిన్ను ఒక్కడిని చేసి ముగ్గురం చంపడం ఏం బాగుంటుంది? ఒక్కళ్ళమే వస్తాం యుద్ధానికి, మా ముగ్గురులో ఎవరో ఒకరిని కోరుకో, ఆ ముగ్గురులో మహాబలవంతుడని నువ్వెవరు అనుకుంటావో వాణ్ణే కోరుకో అన్నాడు. అంటే కొంచెం ఉత్సాహవంతుడు అనుకోండి, తెలివిగా ఆలోచించిన వాడైతే ఏం చేయాలి? ముందు కృష్ణుణ్ణి రమ్మనాలి. కృష్ణుడు చేయగలడా యుద్ధం? చెయ్యగలిగిన వాడైతే 17 మాటలు దాటిపోయాడుగా.
ఇతపూర్వం మల్ల యుద్ధం చెయ్యలేడు, పరాత్పరుడు కాబట్టి ఏమో పక్కన పెట్టండి. అర్జునుడు మల్ల యుద్ధం చేయలేడు, గాండీవంతో బాణాలు వెయ్యాలి. కానీ అమాయకత్వం అంటే మా ముగ్గురం కలిసి నీతో యుద్ధం ఏమిటి ఒక్కడితోటి, మా ముగ్గురులో మంచి బలవంతుడని నువ్వెవరిని అనుకుంటున్నావో వాడితోనే పోరాడు అన్నాడు. ఇప్పుడు అడకత్తెరలో పోకచెక్క ఎవరయ్యాడు? జరాసంధుడు అయ్యాడు. అయితే అర్జునుడిని రమ్మనండి అన్నాడు అనుకోండి, అంటే భీముడి కన్నా అర్జునుడు మంచి మల్ల యుద్ధ వీరుడా నీ దృష్టిలో అంటాడు. తేలికగా ఏదో అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పేసినట్టుగా ఏమన్నాడు? మీ ముగ్గురులో మల్ల యుద్ధంలో మహాబలవంతుడు కాబట్టి భీమసేనుణ్ణి రమ్మనండి అన్నాడు. తన మృత్యువుని తాను కౌగులించుకున్నాడు. ఎవడు కోరమన్నాడు? అది మహోత్సాహం అన్నమాట అర్థం. ఆలోచన తక్కువ, ఉత్సాహం ఎక్కువ. దాని వలన ఏమైంది? ప్రమాదం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఇప్పుడు యుద్ధం ప్రారంభం అవుతుంది. ఉన్నవాడు ఊరుకున్నాడా? అమంగళకరమైనటువంటి పనులు కొన్ని చేస్తుంటారు కొంతమంది. ఏదో భర్త ఎక్కడికో వెడుతున్నాడు అనుకోండి, గౌరవం ఉంటే వేరు, అక్కర్లేని పనులు కొన్ని చేస్తుంటారు. ఏడుస్తూ ముక్కు చీత్తూ ఆయనకి ప్రదక్షిణం చేశారనుకోండి, ఆయన తిరిగి రాడు. చేసింది ఒక ఆవిడలా అక్కర్లేని పని చేసింది. శ్రీరామాయణంలో వాలి యుద్ధానికి ఎడుతుంటే తార ముక్కు చీత్తూ ఏడుస్తూ ప్రదక్షిణం చేసింది, ఇక తిరిగి రాలేదు వాలి యుద్ధం నుంచి. చెయ్యకూడదు అలాగా. తను యుద్ధానికి ఎడుతూ కొడుకు సహదేవుణ్ణి పిలిచి, పాండవులలో సహదేవుడు కాడు, జరాసంధుడి కొడుక్కి సహదేవుడిని పేరు. ఆ సహదేవుణ్ణి పిలిచి, ఒరే నీకు పట్టాభిషేకం చేసేస్తాను, ఎందుకైనా మంచిది అన్నాడు. ఎందుకైనా మంచిదే అయింది. అంటే పోగాలము దాపురించిన నాడు ఇటువంటి ఆలోచనలే వచ్చేస్తాయి. కాబట్టి తన కొడుకుని పిలిచాడు, పట్టాభిషేకం చేశాడు. పట్టాభిషేకం చేసి రాత్రింబవళ్ళు ఎడతెరిపి లేకుండా కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి నాటి తెల్లవారుజామున యుద్ధం మొదలుపెట్టి త్రయోదశి నాటి రాత్రి వరకు కొట్టుకున్నారు ఇద్దరు. 13 రోజులు రాత్రి పగలు ఎడతెరిపి లేకుండా భువన భోంతారాణములు బర్దలైపోయేటట్టు అంత పెద్ద అరుపులు అరుస్తూ ఇద్దరూ మల్ల యుద్ధంలో పట్లేసుకుంటూ కొట్టుకుంటూ యుద్ధం చేస్తున్నారు. ఈశ్వరుని కృప ఎటుందో, ధర్మం ఎక్కడుందో అక్కడ బలం పెరుగుతుంది. ఎక్కడ ధర్మం లేదో అక్కడ బలం క్షీణించిపోతుంది. కాబట్టి జరాసంధుని యొక్క బలం క్షీణించిపోయింది. త్రయోదశి నాటి రాత్రి యుద్ధంలో అంత ఉత్సాహంగా లేడు, ఇంకా నీరసపడిపోయాడని గుర్తించాడు కృష్ణ పరమాత్మ. గుర్తించి భీమసేనుడి వంక చూసి అన్నాడు, ఓయ్ అవతలవాడు బలహీనుడైపోయాడు, ఓయ్ భీమసేన, నువ్వెవరివి? వాయుపుత్రుడివి, మీ నాన్న బలం ఎటువంటిది? ఇంతసేపా మీ నాన్న ప్రభంజనుడయ్యాడా? ఒక్కసారి గట్టిగా వీస్తే మహావృక్షములు కూకటి వేళ్లతో లేచిపోతాయి. అటువంటి మారుతాత్మజుడవు, వాయుపుత్రుడివి. అవతలవాడు నీరసపడిపోయాడు, ఏమిటి మెల్లిగా యుద్ధం చేస్తున్నావు? ఎత్తి తిప్పి విసిరవతల బారే చంపి అవతల పారేవయ్యా. నీ భుజబలం ఏమిటో, నీ తండ్రి గొప్పతనం ఏమిటో ఇవాళ మాకు కనపడాలి, చేయి యుద్ధం అన్నాడు. అది ఉత్సాహపరచడం అంటే.
అవతలవాడి బలహీనత చెప్పాడు, ఇవతలవాడి యొక్క బలం ఏమిటో చెప్పి ఉత్సాహపరిచాడు. వెంటనే ఆ భీమసేనుడు ఆ జరాసంధుణ్ణి ఒక్కసారి ఎత్తి పైకెత్తి పట్టుకున్నాడు. పట్టుకుని గట్టిగా నొక్కి పట్టి గిర్ర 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 తిప్పి విసరడం, మళ్ళీ అక్కడికి పరిగెత్తుకెళ్ళడం, మళ్ళీ పట్టుకోవడం, మళ్ళీ ఎత్తడం, మళ్ళీ తిప్పడం, ఇలా తిప్పి విసురుతుంటే ఒకేసారి ఆగకుండా 100 పర్యాయములు విసిరేటలా. విసిరితే అతని ముక్కుల వెంట పెద్ద రక్తధారలు బయటకు వస్తున్నాయి, నోటి వెంట రక్తధారలు వస్తున్నాయి. ఆ రక్తధారలు వచ్చేట్టుగా విసురుతున్నాడు, వెడుతున్నాడు, ఎత్తుతున్నాడు, మళ్ళీ తిప్పుతున్నాడు, మళ్ళీ విసురుతున్నాడు. ఆయన బ్రతికే ఉన్నాడు జరాసంధుడు, ఇంకా యుద్ధానికి సిద్ధం అవుతూనే ఉన్నాడు. అప్పుడు ఇక ఉపేక్షించకూడదని భూమండలమంతా దద్దరిల్లిపోయేటట్టుగా ఆ నేల మీద పడిపోయినటువంటి జరాసంధుణ్ణి మెడపట్టి పైకెత్తి తన పిడిగుద్దులతో కీళ్లు ఎక్కడెక్కడ కలుసుకుంటాయో ఆ సంధిబంధముల మీద గుద్దుతుంటే అక్కడ ఉన్నటువంటి ఎముకలన్నీ విరిగిపోయి నుగ్గు నుగ్గైపోయేట. అలా పిడిగుద్దులతోటి సంధిబంధముల వందున్నటువంటి ఎముకలన్నిటినీ విరిచేసి నిలబడలేక కింద పడిపోయినటువంటి వాణ్ణి నొక్కి నెత్తురు కక్కించి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. దాంతో జరాసంధుడు శరీరాన్ని విడిచిపెట్టేశాడు. చాలామంది ఎందు ఒక అపోహ, ఏదో రెండు ముక్కలు చేశాడు, విసిరాడు, కలుసుకున్నాయి, అందులో అటేశాడు ఇటేశాడు, అలాంటివన్నీ భారతంలో ఎవడో కల్పించాడు. కాబట్టి జరాసంధుడు భీమసేనుడి చేతిలో ఇలాగే మరణించాడు. కలుసుకున్నప్పుడు కలిపింది తప్ప జరా చంపినప్పుడు భీమసేనుడి చేతిలో ఎముకలు కీళ్లు సంధిబంధములు విడిపోయి ఎముకలు నుగ్గైపోయి నెత్తురు కక్కి చచ్చిపోయాడు జరాసంధుడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు జరాసంధుని యొక్క కుమారుడైనటువంటి సహదేవుణ్ణి పిలిచి అతనికి పట్టాభిషేకాన్ని పూర్తి చేసి, నాయనా నీ తండ్రి దుర్మార్గుడు తప్ప నిన్ను శిక్షిస్తాను, నీ రాజ్యం కబళిస్తాను అనుకోవద్దు, నువ్వు ధార్మికంగా రాజ్యం చెయ్యమని అతన్ని సింహాసనం మీద కూర్చోపెట్టి రాజసభ తీర్చి కారాగారంలో ఉన్నటువంటి ఆ రాజకుమారులందరినీ కూడా విడిపించాడు. వాళ్ళందరూ రత్నరాసులు, వజ్రరాసులు, వైఢూర్యరాసులు అన్నింటినీ తీసుకొచ్చి కృష్ణ పరమాత్మకి బహుమానం ఇచ్చారు. ఆ సహదేవుణ్ణి సింహాసనం మీద కూర్చోపెట్టి రాజ్య పరిపాలన అప్పజెప్పి ఆ క్షత్రియుల్ని అందరినీ కూడా కారాగారంలోంచి విడిపించి వారి నుండి రత్న సమూహాల్ని కానుకలుగా స్వీకరించినటువంటి ఆ గరుత్మంతుణ్ణి అధిరోహించి తిరిగేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క పరిపూర్ణావతారమైనటువంటి కృష్ణ పరమాత్మ ఒక్కసారి అక్కడ ఉండే భటులందరినీ ఆజ్ఞాపించట, ఆ జరాసంధుడు ఎక్కి తిరిగేటటువంటి దివ్యమైన రథాన్ని ఇక్కడికి తీసుకురండి.
ఆ చిరుగంటలు చప్పుడవుతుండగా దివ్యమైన రథాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అర్జునుణ్ణి భీముణ్ణి పిలిచి చెప్పాడు, భీమార్జునులారా, ఈ జరాసంధుడు ఎక్కినటువంటి రథం ఏమిటో తెలుసా? ఒకానొకప్పుడు తారకాసురునితో యుద్ధం జరుగుతున్నప్పుడు దేవేంద్రుడు ఈ రథం మీదే నిలబడి యుద్ధం చేశాడు. తర్వాతి కాలంలో దీన్ని వసుమహారాజు గారు స్వీకరించారు. ఆదిపర్వంలో వస్తుంది వసుమహారాజు చరిత్ర, మీరు విన్నారు. ఆ వసుమహారాజు గారు ఈ రథాన్ని ఎక్కాడు.
తర్వాత ఈ రథం జరాసంధుని యొక్క తండ్రి అయినటువంటి బృహద్రథుడు అధిరోహించాడు. బృహద్రథుని మరణానంతరం జరాసంధుడు ఈ రథాన్ని ఎక్కాడు. ఇది పరమ దివ్యమైనటువంటి రథం, దేవేంద్రుడిక్కిన రథం. ఈ రథం ఎక్కి మనం ఇంద్రప్రస్థాన్ని చేరుకుందాం రండి అన్నాడు. గరుత్మంతుణ్ణి మనసులో స్మరించినంత మాత్రం చేత గరుత్మంతుడు వచ్చాడు. ఆ గరుత్మంతుణ్ణి రథానికి సారథిగా ఉంచి ఆ రథం మీద కూర్చుని కృష్ణార్జునులు భీమసేనుడు ఇంద్రప్రస్థపురాన్ని చేరుకున్నారు. జరాసంధ వధ జరిగిందిట అని తెలుసుకున్నటువంటి పుర ప్రజలందరూ స్వాగతం పలికారు. వార్త గుప్పున బయటికెళ్ళింది. అమ్మ బాబో, ఏమి బలవంతుడు భీమసేనుడు అనుకున్నాడు. జరాసంధుణ్ణి చంపేసిన కారణం చేత రాజసూయ మహాయాగం చెయ్యడానికి ఉన్నటువంటి ప్రతిబంధకములన్నీ తొలగిపోయాయి. ఇప్పుడిక నాలుగు దిక్కులకు నలుగురు తమ్ముళ్ళని దిగ్విజయ యాత్రకి ధర్మరాజు గారు పంపించడానికి కావలసినటువంటి మార్గం సుగమమైంది. ఇప్పుడు మహానుభావుడైనటువంటి కృష్ణుడు ఆ రథంతో ఇంద్రప్రస్థాన్ని చేరుకుని అక్కడి నుంచి ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు.